ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో కొత్తగా ఎన్నికైన ఐదుగురు ఎమ్మెల్సీలు వీరే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
బట్టలు తెచ్చే
ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే కోటాలో ఐదు ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎన్నిక ఏకగ్రీవమైంది.
మా పాలు
ఐదు స్థానాలకు మొత్తం ఐదు నామినేషన్లు మాత్రమే దాఖలయ్యాయి. నామినేషన్ల ఉపసంహరణ గడువు గురువారం సాయంత్రంతో ముగిసింది. దీంతో బరిలో ఉన్న కొణిదెల నాగేంద్ర బాబు జనసేన, బీద రవిచంద్ర తెదేపా, బి తిరుమల నాయుడు తెదేపా, కావలి గ్రీష్మప్రసాద్ తెదేపా, సోము వీర్రాజు భాజపా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు రిటర్నింగ్ అధికారి ఆర్ వనితారాణి అయితే ప్రకటించారు. ఎన్నికైన అభ్యర్థులకు ధృవీకరణ పత్రాలు కూడా అందజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీలో కొత్తగా ఎన్నికైన ఐదుగురు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు అయితే మరి వీరేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు ఏపీకి సంబంధించి అతి ముఖ్యమైన ఎలక్షన్కి సంబంధించి కావచ్చు, అతి కీలకమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకైతే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.